Anakapalli జిల్లా అనకాపల్లిలో ప్రముఖ వ్యాపారవేత్త, ఎస్డి గ్రూప్స్ అధినేత, ప్రముఖ సంఘ సేవకులు కాండ్రేగుల శ్రీరామ్ జన్మదిన వేడుకలు అబ్దుల్ కలాం సేవా సంఘం వ్యవస్థాపక చైర్మన్ ఆళ్ల ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. కాండ్రేగుల శ్రీరామ్ జన్మదినం పురస్కరించుకుని స్థానిక గాంధీనగరం BC hostel, DNT hostel, Subhash Chandrabose hostel, SC హాస్టల్లో జన్మదిన వేడుకలు జరిపారు. అనంతరం విద్యార్థుల మధ్యలో కేక్ కట్ చేసి శ్రీరామ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఒకరికొకరు కేక్, స్వీట్స్ తినిపించుకుని సంబరాలుగా జరిపారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు ఇంగ్లీష్, తెలుగు కాపీ రైటింగ్ బుక్స్తో పాటు పెన్నులు, బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. అబ్దుల్ కలాం సేవా సంఘం వ్యవస్థాపక చైర్మన్ ఆళ్ల ప్రవీణ్ కుమార్, కాండ్రేగుల శ్రీరామ్ అభిమానులు మాట్లాడుతూ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న అందరివాడు సమాజ సేవకులు, సాంస్కృతిక కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందిస్తూ అనకాపల్లి చరిత్రలోని కనీవిని ఎరుగని రీతిలో అతిపెద్ద కార్యక్రమాలు శ్రీ నూకాంబిక అమ్మవారి నెల పండుగ మహోత్సవంలో సనాతన క్షేత్రం మరియు సౌత్ ఇండియా కరాటే పోటీలు నిర్వహించిన మహోన్నత వ్యక్తి మా అన్నయ్య కాండ్రేగుల శ్రీరామ్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. అదేవిధంగా శ్రీరామ్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారని, ఎంతో మందిని ఆదుకున్నారని, ఎన్నో ఆధ్యాత్మిక పనులు చేశారని, ఆయన చేసిన మరిన్ని మంచి పనులను గుర్తు చేసుకున్నారు. అలాగే ఆపదలో ఉన్నవారు ఎవరికైనా సరే ఆయన తన మన అనే భేదం లేకుండా సాయం చేసే గొప్ప మనసున్న వ్యక్తని, ఇలాంటి మహోన్నతమైన వ్యక్తి నిండు నూరేళ్లు సుఖశాంతులు, సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ కలాం సేవా సంఘం సభ్యులు చింతా లక్ష్మణరావు, బంగారం, కుంచా చిన్ను, ఉమామహేష్, డొక్కరి మోహన్, జోరిగల శ్రీనివాస్, వెంకటేష్, హాస్టల్ వార్డెన్లు శ్రీనివాస్, రామయ్య, అబ్దుల్ కలాం సేవా సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న అన్నయ్య కాండ్రేగుల శ్రీరామ్ గారికి ముందుగా అబ్దుల్ కలాం సేవా సంఘం తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అనకాపల్లి చరిత్రలోనే ఆయన చేసిన కార్యక్రమాలు ఒంటి చేతుల మీదుగా ఒకటి సౌత్ ఇండియా కరాటే పోటీలు నిర్వహించడమే కాకుండా కరాటే పోటీలకి అత్యధిక జనాభాతో కరాటే పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే మొన్న రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ నూకాంబికా దేవస్థానం చరిత్రలోనే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పండుగలో ఆయన సనాతన క్షేత్రం ప్రోగ్రాన్ని తన ఒంటి చేతుల మీద నిర్వహించి కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందు నడిపించిన ఏకైక వ్యక్తి కాండ్రేగుల శ్రీరామ్ గారు. ఆయనకి కష్టంలో ఎవరికైనా కష్టం ఉందంటే ముందుగా అనకాపల్లి చరిత్రను గుర్తుకొచ్చే పేరు ఆయన పేరే. ఒక నాయకుడు కాదు, ఒక సేవకుడు. సేవకుడుగా, దుర్గమ్మ సేవకుడిగా, కృష్ణయ్య సాధకుడిగా ఎన్నో కార్యక్రమాలను రూపొందించి ఈ రోజు ప్రతి ఒక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించడమే కాకుండా ఈ రోజు అనకాపల్లి బీసీ హాస్టల్లో సుమారు 350 మంది పిల్లలకి copy writing books, English, Telugu copy writing books Abdul Kalam సేవా సంఘం ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని చాలా శ్రీరామ్ గారికి ధన్యవాదాలు చెప్పడం కూడా జరిగింది. ఎందువల్లంటే పిల్లలకి కాపీ రైటింగ్ చాలా ముఖ్యం. ఈ రోజు ఆ కాపీ రైటింగ్ రాస్తుంటే పిల్లలకి ఎడ్యుకేషన్ విషయంలో చాలా ఉపయోగపడుతుందని ఆయనతో మాట్లాడి ఆయన ఓకే అని చెప్పడం, ఆ కార్యక్రమాన్ని రూపొందించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి నా తోటి మిత్రులు నాకెంతో వదిలించి నాతో ఉండి నన్ను ముందుంచి నడిపిస్తున్నారు. వారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు అభినందనలు తెలుపుతున్నాం. చింతా లక్ష్మణరావు, తమ్ముడు బంగారం, అలాగే కొంచా చిన్ను, అలాగే డొక్కర మోహను, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ఉమామహేష్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు అభినందనలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించినందుకు నాకు శ్రీరామని జన్మదిన వేడుకలు ఇంకా ఘనంగా నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేద్దామని అనుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.